అమృత బోధ అమృత బోధ నిర్వాణ షట్కం పదిహేడవ భాగం. నువ్వెవరివో తెలుసుకో. My dear friends, అంటే మనిషికి తానేమిటో తనకు తెలియకపోవడం అజ్ఞానం, దానికే అవిద్య అని పేరు. అజ్ఞానం వల్ల అనంతుడివి అఖండానివి అయినటువంటి నీవు పరిచ్ఛిన్నునిలాగా తెలుస్తూ ఉన్నావు. అవిద్య అనేది అనాది అనిర్వాచ్య. అనాది అంటే దేనికి ఆది లేదో అది అనాది. అనాది అంటే అజ్ఞానంలో ఉన్నప్పుడు అజ్ఞానం యొక్క ఆది ఎట్లా అర్థమవుతుంది ఎవరికైనా? దేని యొక్క ఆది అర్థం కాకుండా ఉందో అది అనాది అనాల్సి వచ్చింది. దేని యొక్క ఆది అర్థం కాకుండా ఉందో అది అనాది అనాల్సి వచ్చింది. కారణం ఏంటి అంటే ఆది అంతాలు అన్నీ కూడా అవిద్యలోనే జరుగుతున్నాయి, అజ్ఞానంలోనే జరుగుతున్నాయి. కల ఎప్పుడైతే మొదలయ్యిందో కలలో తెలిసే అవకాశం లేదు కల ఎప్పుడు మొదలయ్యిందో. అంటే సుబ్బారావు గారు అవిద్య ఇంతకీ ఉన్నట్లా లేనట్లా అంటే ఉంది, ఉంది గనుక సత్యమా ఉంది గనుక సత్యమా కాదా అంటే స్వప్నకాలే సత్యవత్ భాతి. నువ్వు కలగనేటప్పుడు స్వప్నం నీకప్పుడు సత్యంగా ఉంది, మేల్కొన్న తర్వాత కల లేదు. స్వకాలే ఆ అజ్ఞాన దశ ఎంతవరకైతే ఉంటుందో అక్కడ అది ఉన్నట్లుగా ఉంది. అజ్ఞానం నుంచి నువ్వు బయటపడ్డావు అంటే మేల్కొన్న తర్వాత అసలు కలే లేదు. కలే లేనప్పుడు కలలో ఆది అంతాలు, కలలో సమయం, కలలో ప్రదేశం ఎక్కడి నుంచి వస్తాయి? అందువల్ల ఏం చెప్తున్నారయ్యా అంటే స్వప్నకాలే సత్యవత భాతి ప్రబోధే అసత్యవత భాతి. కలగనే కలకనేటప్పుడేమో ఉంది, లేచాడా అది లేనే లేదు. ఉంది గనుక లేదు అనటానికి వీల్లేదు, లేచిన తర్వాత ఎలాగూ లేదు గనక ఉంది అని చెప్పటానికి వీల్లేదు. అందుకనే ఏమన్నారంటే స్వకాలే సత్యవత్ భాతి. ఉన్నదాన్ని లేదు అనలేము, లేనిదాన్ని ఉంది అని చెప్పలేము. స్వకాలే స్వప్నకాలే సత్యవత్ భాతి ప్రబోధే అసత్యవత్ భవేత్. ఉన్నదైతే నిర్వి నిర్వచించవచ్చు, లేనిదైతే లేదని చెప్పవచ్చు. ఉండి లేనట్లుగా ఉండి లేకుండానే ఉన్నట్లుగా కనపడుతుంది. నిర్వచించటానికి వీలు లేదు కనుక ఈ అజ్ఞానాన్ని, ఈ అవిద్యని అనాది అన్నారు, అనిర్వాచ్య అన్నారు. అందుకని అన్ని కాలాల్లోనూ అంతటా వ్యాపకమై మూల చైతన్య స్వరూపం ఉంది, అంతటా చైతన్య స్వరూపం ఉంది అనే దాంట్లో రెండవ ఆలోచనే లేదు. ఎందుకంటే అంతటా గనక చైతన్య స్వరూపం లేకపోతే అది అసలు చైతన్యమే కాదు. ఒకచోట ఉండి ఇంకో చోట లేకుండా పోతే పరిమితమవుతుంది, పరిచ్ఛిన్నమవుతుంది. కనుక పరిచ్ఛిన్నమైంది అనంతమయ్యే అవకాశమే లేదు. కాబట్టి అనంతం ఎప్పుడైతే అయ్యిందో అన్ని కాలాల్లోనూ అన్ని దేశాల్లోనూ అదే ఉంది. అంతటా చైతన్య స్వరూపం ఉండినా అన్ని చోట్ల మనకు లభ్యం కావడం లేదు. అంటే దర్శించటానికి మనకు అవకాశం కలగటం లేదు. అంతటా చైతన్య స్వరూపం ఉండేది అయినప్పటికీ కేవలం నీ బుద్ధిలోనే అది ప్రకాశిస్తూ ఉంది, తెలుస్తూ ఉంది. అంటే బుద్ధిలోనే నీకు లభ్యమవుతూ ఉన్నది. స్వచ్ఛమైన అద్దములో జలములో నీ ప్రతిబింబం ఎట్లా తెలుస్తూ ఉందో స్వచ్ఛమైన బుద్ధిలో అట్లా తెలుస్తూ ఉంది చైతన్య స్వరూపము అని చెప్తున్నారు.